ఇంటి నుండి వెళ్లి వచ్చిన 45 నిమిషాల్లో ఇల్లు గుల్ల చేశారు దొంగలు. ఇంట్లో బీరువాలో దాచి ఉంచిన 10 తులాల బంగారు నగలు, 2 కిలోల వెండి సామాగ్రిని ఇద్దరు దొంగలు దర్జాగా దోపిడీ చేసి ఎత్తుకెళ్లారు. దుండగులు దోచుకున్న బంగారు ఆభరణాలను ఓ ముఠాలో కట్టుకుని పోతున్న దృశ్యాలు సీసీ కెమెరాలో నమోదయ్యాయి. Clues team, dog squad clues సేకరించి సీసీ కెమెరాలో నమోదైన ఛాయాచిత్రాల ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు. నిజామాబాద్ నగరంలో దొంగలు పట్టపగలు రెచ్చిపోయారు. నిజామాబాద్ నగరంలోని వినాయక్ నగర్ 100 ఫీట్ల రోడ్లోని తుల్జా భవానీ టెంపుల్కు సమీపంలో నివాసముంటున్న postal department senior superintendent Madhumohan తన భార్యతో కలిసి మధ్యాహ్నం 12 గంటలకు కార్ షోరూంకు వెళ్లాడు. అక్కడి నుంచి 45 నిమిషాల్లో ఇంటికి తిరిగి రాగా ఇంటి తాళం పగలగొట్టి ఉండడంతో ఇంట్లోకి వెళ్లి చూడగా బీరువాను ధ్వంసం చేసి అందులోని 10 తులాల బంగారు నగలను, 2 కిలోల వెండిని ఎత్తుకెళ్లడంతో బాధితులు నాలుగో టౌన్ పోలీసులను ఆశ్రయించారు. సంఘటన స్థలాన్ని పోలీసులు చేరుకుని వేలిముద్రల ఆనవాళ్లను సేకరించారు. గంట వ్యవధిలో దొంగలు ఇంటిని దోచేసిన సంఘటన స్థానికులకు కూడా తెలియరాలేదంటే ఎంత సునాయసంగా దోపిడీ చేశారో చెప్పాల్సిన అవసరం లేదు.
వచ్చిండా పోయి కవర్ పట్టుకున్నాడు, ఆ కవర్ గుర్తుపట్టిందా?
పోలీసులు స్థానికంగా ఉన్న సీసీ కెమెరాలను పరిశీలిస్తున్నారు.
వచ్చిండా పోయిడు. కవర్ పట్టుకున్నాడు, ఆ కవర్ గుర్తుపట్టిందా?
తాళం పడేసిండు, తాళం పడేసిండు,
ఆడ పడేసిండు.
ఏమో వాడేసిండు ఏంటిదో బంగారం.
తాళం పడేసిండాడు. ఆడ తాళము ఎత్తుకొని వచ్చిండాడు.
దొరికింది ఇప్పుడు.
ఆహా, ఆడనే ఈయన పడేసింటాడు చూడాలి.
చూద్దాం.
ఆడ లేదక్క తాళం. ఏమో మరి ఏదో వాడేసి.
చూపించే.
Hello
Maruti showroom, showroom
Maruti car papers ఉండే, పేపర్లు తెచ్చుకుంటాను పోయింది.
మీరు ఎక్కడ దేండి? మీరే రిపోర్టర్? 12/7, 12/5 to 12/10 మధ్యలో.
ఓకే.
అన్న.
ఏమైంది? ఎంత అయింది? వీడియో తీస్తున్నా.
మారుతి షోరూమ్, మారుతి కార్ పేపర్స్ ఉండే, పేపర్లు తెచ్చుకుంటాను పోయింది.
షోరూమ్.
ఈ సాయి
BSCS.
Sir, hello sir.
Postal department.
ఇట్లా ఉండే ఫస్ట్.
ఫోటోలు వచ్చినాయి.
ఇట్లా అన్నీ పడేసారు చింతకాయలు ఇంట్లోనే హాల్లో.
తుల గోల్డ్ పోయింది, 2 కిలోల వెండి.
ఐటమ్స్ ఉన్నాయా?
ఐటమ్స్ లాస్ట్.
2.5 తులాలు లేకుంటే 2 గ్రామ్స్ ఈడ ఉంది.
నేను మధుసూదన్, పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. ఇక్కడ షిరిడి సాయి కృపానగర్ వినాయక నగర్లో ఉంటున్నాము. 12 ఓ క్లాక్కి బయటకు వెళ్ళాను అర్జెంటుగా పని మీద, ఫ్యామిలీ మొత్తం, నేను, మా వైఫ్, పిల్లలు. 40 మినిట్స్లో వచ్చేసరికి డోర్ది కట్ చేసి ఒకతను బయట ఒకతను వెయిట్ చేస్తుంటే ఇంట్లో ఉన్నారు. 10 తులాస్ గోల్డ్, 2 kg వెండి సిల్వర్ పోయింది. సీసీ కెమెరా చూస్తున్నారు. ఇది కంప్లైంట్ చేసాము, ఎఫ్ఐఆర్ బుక్ చేస్తాము. Thank you.